ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వర్ధంతి సందర్భంగా ఆయన ఈ దేశ నిర్మాణం కోసం చేసిన కృషిని ఒకసారి అందరం కూడా స్మరించుకోవాలి. ఆయన ఆశయాల్ని నెరవేర్చే దిశలో అందరం కూడా కులం, మతం, ప్రాంతం, భాష ఎలాంటి తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా నడవాలనేది ఆయన ఆశయాలు. ఆ ఆశయాల్ని నెరవేర్చే దిశగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. సో దాన్ని ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా అందరం కూడా స్మరించుకోవాలని కోరుతున్నాం.